తక్కువ ఖర్చుతో ఖచ్చితమైన నికరాదాయం పొందుతూ రైతు లోకానికి స్ఫూర్తిదాయకంగా నిలుస్తున్నారు ప్రకాశం జిల్లాకు చెందిన ఓ రైతు. ప్రణాళికాబద్ధంగా సాగు చేస్తూ నాణ్యమైన అరటిని పండిస్తున్నారు. దీంతో వ్యాపారులు గెల చెట్టుపై ఉన్నప్పుడే అధిక ధర చెల్లించి మరీ కొనుగోలు చేస్తున్నారు. అరటి సాగులో మంచి లాభాలను గడిస్తున్న ఈ రైతు ద్వారా సాగు వివరాలు తెలుసుకుందాం.
పొడవాటి అరటి గెలలు, దృఢంగా ఆరోగ్యంగా పెరిగిన అరటి చెట్లతో ఈ క్షేత్రం చూడముచ్చటగా ఉంది కదూ. ప్రతి గెలలోనూ ఎనిమిది నుంచి పన్నెండు హస్తాలకు తగ్గకుండా ఉన్నాయి. ఈ తోటను చూసిన వారెవరైనా అబ్బా అనకమానరు. ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెం మండలం వై కొత్తపల్లి గ్రామంలో ఉంది ఈ క్షేత్రం. తోటను నిశితంగా గమనిస్తూ ఇటుగా వస్తున్న ఈ రైతే ఈ అద్భుత వ్యవసాయానికి సృష్టికర్త. పేరు రమణారెడ్డి. గెలలతో నిండుగా ఆకర్షణీయంగా కనిపిస్తున్న ఈ అరటి తోటను ఐదెకరాల్లో సాగు చేశారు రమణారెడ్డి. ఇది మొత్తం కర్పూర రకం. రెండు వేల ఇరవై ఒకటి మే నెలలో అరటి మొక్కలను నాటారు. వీటికి పూర్తిగా బిందు సేద్యంతో నీరందిస్తున్నారు. ఎరువులను డ్రిప్ ద్వారా ఫర్టిగేషన్ పద్ధతిలో ప్రతి రెండు రోజులకు ఒకసారి చొప్పున ఇస్తున్నారు. ప్రస్తుతం అరటి గెలలు కోతకు సిద్ధమయ్యాయి. వ్యాపారులు తోట వద్దకే వచ్చి కొనుగోలు చేస్తుండటంతో రైతుకు రవాణా ఖర్చులు కూడా తగ్గి మంచి ఆదాయం పొందుతున్నారు.
ఈ అరటి సాగు అనేది మేము దాదాపు పది సంవత్సరాలు చేస్తున్నామండి. ఇది వచ్చేసి ఎక్కువ కాలువ ఉన్న ఏరియాలో బాగా పండుద్దండి. కానీ మన మెట్ట ఏరియా మెట్ట ఏరియా అయినా కూడా మా బోర్ల కింద కష్టపడి మేము పండిస్తున్నాము. ఇది వచ్చేసి సీడ్ వచ్చేసి హైదరాబాద్ నుంచి తెప్పించుకుంటామండి. కంపెనీ వచ్చేసి జైన్ కంపెనీ. అయితే ముందు సాళ్ళు తోలుకోవాలండి. సాళ్ళు తోలుకొని అచ్చు వచ్చేసి ఆరు ఇంటూ ఆరు, ఎటు చూసినా ఒక మొక్కకి ఆరు అడుగులు ఎడలు పెట్టుకోవాలండి. ఎటు చూసినా ఆరు అడుగులు ఉంటుంది. పదిహేను రోజులకి వచ్చేసి మొక్క అనేది ఎదు ఎదుగుదలకు వస్తుంది. తొమ్మిది నెలల కాంచి కట్టింగ్కి వస్తాయి. పిల్లక అనేది స్టార్ట్ అవుతాయి. రసాయనిక ఎరువు అంటే ఇరవై ఇరవై డిఏపి కానీ ఇంకోటి ఇంకోటి ఇతరత్ర ఏదైనా బలం మందులు వేసుకోవాలండి. అప్పుడు సాగుకు వస్తాయి. ఇంట్లో పదిహేను రోజులకు ఒకసారి సైడ్ పిల్లకలన్నీ వస్తూ ఉంటాయి. మెయిన్ అనేది ఉంచుకోవాలండి. ఒకటే పిల్లకు ఉంచుకోవాలి. మిగతా ఎన్ని వచ్చినా అవి మొత్తం కట్ చేస్తూ ఉండాలి. ఎవ్రీ పదిహేను రోజులు ఖచ్చితంగా వస్తుంటాయి. మనం కోసిన రెండో రోజే ఇవి పెరుగుతాయి మళ్ళీ అమ్మటే. కాబట్టి పదిహేను రోజులకు ఒకసారో పది రోజులకు ఒకసారో చుట్టూ పిలకలు అనేవి కట్ చేయాలా. ఒకటే పిలక ఉంచుకోవాలా. ఒక ఒక చెట్టుకు వచ్చేసి ఒకటే గల్ల వస్తుంది. ఒకసారే కటింగు, మళ్ళీ కటింగ్లు ఉండవు. ఒకవేళ ఎవరన్నా తెలిసి దీని గురించి బాగా ఉంటే వాళ్ళు మాత్రం నెక్స్ట్ ఇయర్కి మళ్ళీ పిలక తోట ఉంచుకుంటారు. అంటే వచ్చిన పిలకలలో ఒక పిలక ఉంచుకొని మిగతా పిలకలన్నీ కట్ చేసుకుంటారు. స్టార్టింగ్ అప్పుడు ఎనిమిది వేలు ఏడు వేలు ఆ రేట్లు ఉంటాయి. పన్నెండు వేలు పదమూడు వేలు రేట్లు అయితే ఉండవు. ఇంకా లేదనుకుంటే రెండు వేలు ఉండొచ్చు, అది ఇంక మనం చెప్పేది కాదు. దీంట్లో వచ్చేసి నష్టాలని మాత్రం ఉంటాయి, కానీ ఎప్పుడు గాలి వాన బాగా పడితే అప్పుడు నష్టం అవుతుంది. దానికి గాలి మెయిన్ గాలికే, గాలి ఒడిగలు పడ్డప్పుడు అరటికాయ అనేది దెబ్బతింటది. దానివల్ల చేతికైతే ఏమి రాదు. ట్రాన్స్పోర్ట్ వచ్చేసి వాళ్ళే వస్తారండి. విజయవాడ కానీ, ఢిల్లీ, నేపాల్, హైదరాబాద్, కంభం ఈ మూ ఈ ఐదు ప్రాంతాలకు వెళ్ళిపోతుంటాయండి. వాళ్ళు వస్తారు, వాళ్ళు వచ్చి టన్నులు లెక్క కొంటారు. ఒక ఎకరాకు వచ్చేసి దాదాపుగా ముప్పై నుంచి నలభై టన్నులు మ్యాక్సిమం అవుతాయి. వచ్చేసి ఎకరానికి వచ్చేసి దాదాపు ఆరు లక్షల నుంచి ఏడు లక్షలు ఆ మధ్యలో వస్తాయి. పెట్టుబడి రెండు మూడు లక్షల దాకా వస్తుంది. ఒక టన్ను వచ్చేసి పన్నెండు వేల ఐదు వందలు ఈ సంవత్సరానికి పన్నెండు వేల ఐదు వందలు ఉంది.